Icon star Allu Arjun నటించిన పుష్ప 2 సినిమా 40 రోజుల తర్వాత కూడా బాక్సాఫీస్ ని షేక్ చేస్తుంది. రిలీజ్ అయిన ప్రతి చోట ఈ చిత్రం రికార్డ్స్ ని తిరగరాస్తుంది. ఇప్పటికే 2000 కోట్ల రూపాయల కలెక్షన్స్ కి చేరువైన ఈ చిత్రం తాజాగా ఓవర్సీస్ మార్కెట్లో సత్తా చాటింది. ఈ చిత్రం యూకే, ఐర్లాండ్లో బాక్సాఫీస్ చరిత్రని తిరగరాసింది. baahubali 2 రికార్డ్ని అధిగమించి సరికొత్త చరిత్రని సృష్టించింది. ఇటీవల అదనంగా చేర్చిన 20 నిమిషాల నిడివితో రిపీట్ ఆడియన్స్ పెరుగుతున్నారు. దాంతో అన్ని చోట్ల ఈ సినిమా కలెక్షన్స్ పెరిగాయని ట్రేడ్ వర్గాలు తెలుపుతున్నాయి. ఈ మధ్యకాలంలో ఈ రేంజ్ రన్ కొనసాగించిన తెలుగు సినిమాగా పుష్ప 2 రికార్డ్ క్రియేట్ చేసింది. ఓవర్సీస్లోని ప్రధానమైన ఇండియన్ మార్కెట్ ఉన్న యూకే, ఐర్లాండ్లో ఇప్పటి వరకు అత్యధిక వసూలు సాధించిన చిత్రం baahubali 2. గత కొన్నేళ్లుగా baahubali 2 రికార్డ్ని తిరగరాసే ప్రయత్నాలు జరిగాయి. అవి విఫలమయ్యాయి కూడా. కానీ పుష్ప 2 సినిమా ఆ మైలురాయిని అధిగమించి సరికొత్త చరిత్రని సృష్టించింది. యూకే, ఐర్లాండ్ బాక్సాఫీస్ వద్ద అత్యధిక వసూలు సాధించిన ఇండియన్ చిత్రంగా baahubali 2 పేర రికార్డ్ క్రియేట్ అయింది. ఈ చిత్రం సుమారుగా 1.82 మిలియన్ పౌండ్లు అంటే 19 కోట్ల 25 లక్షల రూపాయలు వసూలు చేసింది. దాంతో ఇండియన్ సినిమాల్లో ఇప్పటి వరకు రాజమౌళి సినిమాని రికార్డ్ మెయింటైన్ చేసింది. అయితే పుష్ప 2 మూవీకి ట్రెమెండస్ రెస్పాన్స్ రావడంతో సరికొత్త రికార్డ్స్ నమోదయ్యాయి. బ్రిటన్, ఐర్లాండ్లో Allu Arjun కి ఎదురే లేకుండా పోయింది. ఈ చిత్రం ఇప్పటి వరకు 1.9 మిలియన్ పౌండ్స్ అంటే 20 కోట్ల 11 లక్షలు రాబట్టింది. దాంతో ఇప్పటి వరకు baahubali 2 మూవీపై ఉన్న రికార్డ్ని పుష్ప 2 తన పేరిట లిఖించుకుంది. యూకేలో టాప్ కలెక్షన్ సాధించిన తెలుగు చిత్రాల వివరాలకు వెళ్తే RRR 1.04 million pounds, కల్కి 1.55 million pounds, Baahubali 1.82 million pounds, Pushpa 2 1.9 million pounds వసూలు చేశాయి. ఆ తర్వాతి స్థానాల్లో సలార్, ఆది పురుష్ ఉన్నాయి.